హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel once again అండి. శ్రీశైలం డ్యామ్స్ ఓపెన్ చేశారు. దాంతోపాటు శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకున్నాను. శ్రీశైలంలో మనం ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏవైతే చూడాల్సినో అవన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. మీరు జ్యోతిర్లింగంతో పాటు అక్క మహాదేవి కేవ్స్లో కూడా శివలింగం ఉంటుంది. అక్కడ కూడా మనం స్పర్శ దర్శనం చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. స్కిప్ చేయొద్దండి వీడియోని. ఫస్ట్ ప్లేస్ అండి శ్రీశైలం డ్యామ్ అండి. శ్రీశైలం డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది. నేచర్కి దగ్గరలో ఉంటాము. ఇలాంటి ఫీలింగ్ మన జీవితంలో ఒక్కసారి చూడాల్సిందే. నేను చాలాసార్లు చూశాను, మీరు కూడా చూడొచ్చండి ఎంత అద్భుతంగా ఉందో నేచరు. మేము అనుకోకుండా వెళ్ళాము, డ్యామ్స్ ఓపెన్ చేశారు, చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా వీలైతే చూడండి. నెక్స్ట్ మనము సాక్షి గణపతిని దర్శనం చేసుకుంటామంటే, ఎందుకంటే మనం శ్రీశైలం వచ్చినట్టు శ్రీ మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకున్నట్టు. సాక్షిగా గణేశుడు కైలాసంలో శివుడికి చెప్తాడంట. అందుకనే మనము ఖచ్చితంగా సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలండి. తర్వాత శివుని దర్శనం చేసుకోవాలండి. మేమందరం మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకున్నాము. అది కూడా స్పర్శ దర్శనం అండి. మేము 1 వీక్ ముందే టికెట్ బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. ఒకరికి 500 తీసుకుంటారు. స్పర్శ దర్శనం టికెట్ తీసుకోవడం వల్ల మనకు 1 అవర్లో దర్శనం అయిపోతుందండి. ఈ టికెట్ తీసుకోవడం వల్ల మనకు టైం చాలా సేవ్ అవుతుందండి. శ్రీశైలంలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉంటాయి. ఆ టైం మొత్తం మనము అక్కడ యూజ్ చేసుకోవచ్చండి. నైట్ అక్కడే మేము స్టే చేసామండి. నెక్స్ట్ డే మనము రోప్వే నుంచి పాతాళగంగకి వెళ్ళి అక్కడి నుంచి మనము అక్క మహాదేవి టెంపుల్కి వెళ్ళాలండి. అక్కడ కూడా మనకు లింగం ఉంటుంది. పాతాళగంగకు మనం రెండు విధాలుగా వెళ్ళొచ్చండి. ఒకటి రోప్వే నుంచి, ఒకటి స్టెప్స్ నుంచి అండి. మేమందరం కలిసి రోప్వే నుంచి పాతాళ గంగకి వెళ్ళామండి. ఇది ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం గాల్లో వెళ్తాం కాబట్టి. ఈ రోప్వే జర్నీ మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి. వారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప థమ్స్అప్ చెప్తుంది, హ్యాపీగా ఉందంట. ఫస్ట్ భయపడ్డది, తర్వాత నార్మల్గా అయిపోయిందండి. నాకు కూడా అద్భుతంగా అనిపించింది. ఆ కొండ మధ్యలో నుంచి కృష్ణానది ప్రవహిస్తుంటే ఆ ఊహించలేని ఆనందం. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా మీరు అందరూ చేయాలండి. మీ ఫ్యామిలీతో పాటు అందరూ ఖచ్చితంగా ఈ రోప్వే నుంచి పాతాళ గంగకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అక్క మహాదేవి టెంపుల్కి వెళ్ళాలంటే బోట్ జర్నీ చేయాల్సి వస్తుంది. ఇది 2 అవర్స్ జర్నీ ఉంటుందండి. 60 to 70 kilometers, 1.5 hour time పడుతుందండి. ఆ గృహల్లో అమ్మవారు శివునికి పూజ చేసిన లింగం ఉంటుంది. ఆ లింగాన్ని మనం దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ రావాల్సి వస్తుందండి. ఆ లింగం అనేది కేవ్స్లో ఉంటాయండి. గృహాల లోపల చాలా గృహాలు ఉంటాయి. ఆ గృహాల లోపలికి వెళ్ళి మనం స్పర్శ దర్శనం చేసుకొని మళ్ళీ ఆ గృహాల నుంచి బయటికి రావాల్సి వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కేవ్స్ అండి. ఇవి న్యాచురల్గా ఏర్పడినాయి. ఇలా లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రావాల్సి వస్తుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye, take care. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.